నరసాపురం ఎంపీడీఓగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న ఎం వెంకట్రావు అదృశ్యం, అందుకు దారితీసిన పరిస్థితులపై సమగ్ర విచారణ చేపట్టాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఆదేశించారు. అదృశ్యమైన అధికారి ఆచూకీ కనిపెట్టే చర్యలు వేగవంతం చేయాలని అధికారులకు స్పష్టం చేశారు. వెంకటరమణారావు రాసిన లేఖ, అందులోని వివరాల గురించి ఆరా తీశారు. నరసాపురం ఫెర్రీ కాంట్రాక్టర్ బకాయిల అంశాన్ని లేఖలో ప్రస్తావించిన విషయాన్ని అధికారులు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ఫెర్రీ బకాయిల వివరాలు, ఈ విధంగా బకాయిలు పెడుతున్న వారి వివరాలను తక్షణమే అందించాలని ఉప ముఖ్యమంత్రి చెప్పారు. ఒక అధికారి అదృశ్యమయ్యే పరిస్థితికి కారకులైన వారిపై చట్టప్రకారం చర్యలకు ఉపక్రమించాలని ఆదేశించారు. రైట్, నర్సాపురం ఎంపీడీఓ అదృశ్యమైతే ప్రస్తుతం రాష్ట్రంలో కొంత కలకలాన్ని సృష్టిస్తోంది. దీనికి సంబంధించి స్వయంగా deputy cm pawan kalyan ఆరా తీస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అసలు ఆయన అదృశ్యం వెనుక కారణాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి చర్యలు తీసుకోవాలంటూ కూడా pawan kalyan ఇప్పటికే ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్.
pawan kalyan ఏదైతే ఎంపీడీఓ అదృశ్యంపై విచారణ వేగవంతం చేయాలంటూ కూడా pawan kalyan ఆదేశాలు జారీ చేశారు. అయితే నరసాపురంలో ఎంపీడీఓగా బాధ్యత నిర్వహిస్తున్నటువంటి ఎన్ వెంకటరమణారావు గత రెండు రోజుల కిందట ఆ మిస్ అయినట్టు కూడా తెలుస్తుంది. ఆయన అదృశ్యం వెనకాల ఉన్నటువంటి కారణాలు ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో ఆ అధికారులు దాన్ని విచారణ చేయండి అంటూ కూడా ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఎన్ వెంకటరమణ ఎవరైతే ఉన్నారో ఈయన ఎంపీడీఓగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. పెర్రీకి సంబంధించినటువంటి ఒక కీలక కాంట్రాక్ట్ విషయంలో కూడా ఏదో వివాదం లేచినట్టు కూడా తెలుస్తుంది. అయితే గత రెండు రోజులుగా దీని వెనకాల ఉన్నటువంటి పూర్తి ఆధారాలు ఇప్పటికే దాని ఆయన అదృశ్యానికి సంబంధించి వచ్చినటువంటి సమాచారం మేరకు కూడా పూర్తిగా అంతా కూడా అధికారులు దర్యాప్తు చేస్తున్నప్పుడు కూడా pawan kalyan ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో మరొకసారి రాష్ట్రంలో అంటే ఆ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆంధ్ర రాష్ట్రంలో మరొకసారి ఒక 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 ఉద్రిక్త వాతావరణ సంఘటన కూడా నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అధికారులపై గతంలోనూ కూడా అనేక సందర్భాల్లో ఒత్తిళ్ల ఆ ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి ఉంది. అది ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఎంపీడీఓ మొదలుకుంటే అంటే ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ లో మనం చూసినట్లయితే ఐపీఎస్ నుంచి మొదలుకుని కానిస్టేబుల్ వరకు కూడా గత ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి నేతలు, నాయకులు, ఇతర పార్టీలకు పార్టీలకు అనుసంధానమైన వ్యక్తుల ఒత్తిడి అధికంగా అధికంగా అనుభవించామని చెప్పని ఇప్పుడు చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఐఏఎస్లు కూడా కాదు, అడ్మినిస్ట్రేషన్ లో పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా గత ప్రభుత్వంలో చాలా ఒత్తిళ్లు ఎదుర్కొన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అది ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో వెరిఫై చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండగా కూడా ఎలాంటి హింసాత్మక సంఘటనలకు కానీ ఇతర అంశాలకు కానీ ఎక్కడా చోటు ఉండకూడదు, అధికారుల మీద ఒత్తిడి ఉండకూడదు. ప్రధానంగా అధికారుల ద్వారా పొందాల్సినటువంటి ప్రతి సేవల్ని కూడా నిర్మమాటంగా పొందండి తప్ప అధికారుల మీద ఒత్తిడి తీసుకురావద్దంటూ కూడా ఇప్పటికే పార్టీలకు ఉన్నటువంటి నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే ఆ పార్టీ నుంచి ఆ నాయకులు ఆదేశాలు ఇచ్చిన ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తున్నట్టు ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి pawan kalyan కూడా వాళ్ళ పూర్తిగా స్థాయిగా గెలిచినటువంటి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా అధికారులతో ఎలా మెలగాలి, ప్రజలతో ఎలా ఉండాలని ప్రతినిత్యం చెబుతూనే ఉన్నారు. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ లో పనిచేయడం చేసినటువంటి పూర్తి చంద్రబాబు నాయుడు కూడా అదే అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నారు. అయితే ఇప్పుడు రమణ వెంకటరమణ అదృశ్యం వెనకాల ఉన్నటువంటి ఏ అంశాలు ఇందులో దాగున్నాయి అంటే అంటే అదృశ్యమైనటువంటి అధికారి ఆచూకీ కనిపెట్టేటువంటి అంశంలో ఎక్కడా కూడా జాప్యం జరగకూడదు, చర్యలు వేగవంతం చేయాలంటూ కూడా అధికారులు స్పష్టం చేశారు. అంతేకాకుండా లేఖ ఏదైతే ఉందో అందులో లేఖ లేఖలో రాసినటువంటి వివరాల గురించి కూడా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో వివరాలు కూడా అడిగి తెలుసుకుని ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నర్సాపురం ఫెర్రీ కాంట్రాక్టు బకాయిలకు సంబంధించినటువంటి అంశాన్ని లేఖలో ప్రస్తావించారు కాబట్టి అది అంశాన్ని సీరియస్ గా తీసుకోవాలంటూ కూడా ఆ ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే pawan kalyan మరొకసారి ఆ తాను డిప్యూటీ సీఎం అయిన తర్వాత అంతేకాకుండా ఆ రాష్ట్రానికి సంబంధించిన అంశాలే కాకుండా తను ఆ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో కూడా ఆ పూర్తి స్థాయిలో ఎలాంటి ఏ సంఘటన ఆయన దృష్టికి వచ్చినప్పుడు కూడా ఎమ్మటనే స్పందిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. వెంకటరమణ ఆచూకీ కనుగొనేంత వరకు కూడా అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా పనిచేయాలని కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
Right, thank you Srinivas.